యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 19వ వచనం నుంచి 31వ వచనం వరకు. 19వ వచనంలో పౌలు తనకి దృష్టి వచ్చిన తర్వాత ఆయన తిని బలం పొందాడు అని బైబిల్ చెప్తుంది. అంటే వాస్తవంగా తన బలహీనుడయ్యాడు అని అర్థం కదా. ఆయన బలహీనుడు అయినప్పటికీ 3 దినాలు తినకుండా అలానే ఉంటా వచ్చాడు. ఎందుకంటే తనని ప్రభు దర్శించిన విధానం బట్టి ఆయన ఎంత లోతుగా ఒప్పించబడ్డాడంటే తన సమయాన్ని ప్రభుతో పూర్తిగా గడపడానికి, ఏమాత్రం చంచలత్వం లేకుండా ఉండడానికి, ఏమాత్రం డిస్ట్రాక్షన్ లేకుండా ఉండడానికి ఆయన తినకుండా ఆగిపోతా వచ్చాడు. అంతేకాకుండా ఇదే 19వ వచనం రెండో భాగంలో ఉంటుంది, అనేక దినములు ఆయన అక్కడ ఉంటున్న శిష్యులతో, దమస్కులో ఉంటున్న శిష్యులతో ఆయన సమయం గడుపుతా వచ్చాడు. ఇక్కడ ఆయన దమస్కు పట్టణంలోనికి ప్రవేశించింది ఇదే శిష్యుల్ని పట్టుకోవడానికి, ఇదే శిష్యుల్ని ఈడ్చుకొని యెరూషలేం తీసుకుని వెళ్ళడానికి, ఈ శిష్యుల్ని చెరసాల్లో వేయడానికి. కానీ ఇప్పుడు దేవుడు మొత్తం ప్రణాళికని రూపుమాపులు లేకుండా తీసివేస్తా వచ్చాడు. ఈ వ్యక్తిని మార్చి ఇప్పుడు ఎవరినైతే హింసిద్దామని, ఎవరినైతే చెరసాల్లో వేద్దామని, ఎవరినైతే పూర్తిగా ద్వేషిస్తా వచ్చాడో వారితోనే అపోస్తలుడైన పౌలు చక్కటి సహవాసము కలిగి ఉంటా ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు తనలో జరిగించిన రక్షణ కార్యానికి ఒక మంచి రుజువు ఆయన యేసు క్రీస్తు ప్రభుని విశ్వసించిన తన బిడ్డలతో సహవాసంలో బహుగా ఆనందిస్తా ఉంటున్నాడు. యేసు నిజంగా రక్షించిన వ్యక్తి, ప్రభుతో నిజముగా నడిచే వ్యక్తి ఖచ్చితంగా విశ్వాసులతో సహవాసంలో బహుగా ఆనందిస్తాడు. ఒక వ్యక్తి విశ్వాసుల సహవాసంలో ఆనందించక దుష్టులు, అపహాసకులు, పాపులు వీళ్ళతో కూర్చుంటూ, లేస్తూ, నడుస్తూ వీళ్ళతో ఆనందిస్తే ఈ వ్యక్తి నిజమైన రక్షణ అనుభవంలో నడవట్లేదు అని అర్థం. మన ఆనందం ఎవరితో ఉండగలదు అని అంటే ప్రభులో ఆనందించే వారితోనే ఉండగలదు. అంతేకాకుండా ఈయన రక్షణకి మరి ఒక్క రుజువుని కూడా మనం చూడొచ్చు. 20వ వచనంలో వెంటనే ఆయన సినగోగ్కి వెళ్ళి, సమాజ మందిరానికి వెళ్ళి, ఈ పురుషుడే అంటే యేసుక్రీస్తు ప్రభువారే దేవుని కుమారుడు అని మాట్లాడడం మొదలు పెడతా వచ్చాడు. దేవుని కుమారుడు అనే ఈ పదం అపోస్తుల కార్యం అంతట్లో ఇక్కడ ఒక్క దగ్గర మనకు కనిపిస్తుంది. దేవుని కుమారుడు అనే పదాన్ని తీసుకొని పాత నిబంధన లేఖనాల్ని విడమర్చి ఈయనే మెస్సయ్య, ఈయనే క్రీస్తు, ఈయనే దేవుని కుమారుడు అని చాలా చక్కగా ఒప్పించడం మొదలు పెడతా వచ్చాడు. అంటే ఈ వ్యక్తి అప్పటి వరకు అదే లేఖనాల్ని చదివాడు. అదే లేఖనాలు చదివి యేసు దేవుడు కాదు, యేసు రక్షకుడు కాదు, యేసు క్రీస్తు కాదు, యేసు మెస్సయ్య కాదు, చచ్చిపోయాడు, అయిపోయింది అని అనుకుంటున్న ఈ వ్యక్తి రక్షించబడిన పిమ్మటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ వ్యక్తిలో ఎంత మార్పు తీసుకొని వచ్చాడంటే, ఇప్పుడు లేఖనాలు అవే లేఖనాలు, కానీ చదివే దృష్టికోణం మారిపోతా వచ్చింది. ఇప్పుడు నూతనమైన విధానంలో చదువుతున్నాడు. ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభు ఎవరో ఎరిగి చదువుతా ఉంటున్నాడు. లేఖనాలు పరిశుద్ధాత్మ దేవుడు ఏ కారణంతో రాయిస్తా వచ్చాడో ఆ కారణాన్ని ఇప్పుడు ఈ వ్యక్తి అర్థం చేసుకునే స్థితిలోనికి వస్తా వచ్చాడు. ఎంత శ్రేష్టమైన మార్పు! ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నడిపించబడినప్పుడు లేఖనాలని తనకి ఇబ్బంది కలిగినా, తనకి అది కొంచెం తను అనుకున్నది, తను నమ్మిన దానికి దేవుని వాక్యం కొంచెం విరోధంగా, కొంచెం గాయపరిచేదిగా ఉన్నప్పటికీ, అది తనకంత సౌకర్యవంతంగా, అంత సునాయాసంగా లేకపోయినప్పటికీ దేవుని యొక్క వాక్యానికి అప్పగించుకోవడం ఇష్టపడతాడు. ఒక నిజమైన విశ్వాసి దేవుని యొక్క వాక్యానికి అప్పగించుకోవడానికి ఎంతైనా ఇష్టపడేవాడిగా ఉంటాడు. కనుక ఈ వ్యక్తి అప్పటి వరకు లేఖనాలను ఒక రకంగా చదివాడు. ఆయన స్వనీతి అనే అద్దాలతో, ఆయన నేను నేర్చుకున్నదే కరెక్ట్ అనే అద్దాలతో, నేను మానవ పాండిత్యము అనే అద్దాలతో ఎప్పుడైతే చదివాడో లేఖనాల్ని క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. కానీ దేవుడు ఎందుకు ఉద్దేశించి రాయించాడో దాన్ని మాత్రం తెలుసుకోలేకపోయాడు. ఇది సాధ్యమే, ఇది సాధ్యమే. దేవునితో సరిగ్గా లేనప్పుడు లేఖనాలని సరిగ్గా అర్థం చేసుకోలేము, సరిగ్గా అన్వయించుకోలేము. కొన్నిసార్లు అర్థం చేసుకుంటామేమో కానీ దేవునితో సరిగ్గా లేకుండా మనం లేఖనాలని సరిగ్గా అన్వయించుకోలేము. ఈ వ్యక్తి ఎప్పుడైతే లేఖనాల్ని విడమరుస్తా వచ్చాడో వెంటనే 21వ వచనంలో అక్కడ ఉంటున్న ప్రజలందరూ ఆశ్చర్యపోతా వచ్చారు. ఇదేంటి, ఈ వ్యక్తి ఏంటి ఇలా మారిపోతా వచ్చాడు? ఈయన వచ్చిందే క్రైస్తవుల్ని పట్టుకొని తీసుకొని పోవడానికి, కానీ ఇప్పుడు ఇంత మార్పు వచ్చేసి ఈయనే క్రైస్తవుడు అయిపోయాడు, ఈయనే యేసుని వెంబడిస్తున్నాడు, ఈయనే యేసు దేవుడని పోరాడుతున్నాడు ఏంటి అని అనుకుంటా వచ్చారు. అయితే అక్కడితో ఆగలేదు వారు. 22వ వచనంలో సౌలు అంతకు అంతకు అభివృద్ధి చెందుతూ, అంతకుముందు అంతకంతకు సంఘాన్ని హింసించాడు, ఇప్పుడు అంతకంతకు అభివృద్ధి చెందుతూ యేసే దేవుడు, యేసే మెస్సయ, యేసే క్రీస్తు అని బహుగా ఖచ్చితంగా రుజువు చేస్తున్నాడు. లేఖనాల్లో నుంచి రుజువు చేస్తున్నాడు. ఒక యూదుణ్ణి నమ్మించాలి అని అంటే లేఖనాలని పట్టుకొని నమ్మిస్తేనే దానంత శ్రేష్టమైన నమ్మకం ఇంకోట్లేదు. కనుక సౌలు ఖచ్చితంగా ఇప్పుడు పాత నిబంధన లేఖనాల్లో ఉంటున్న క్రీస్తుని చూసి వాటి ద్వారా యేసే క్రీస్తు అనే విషయాన్ని రుజువు చేస్తూ ఉంటున్నాడు. ఇది ఎప్పుడైతే తెలిసిందో వెంటనే అక్కడ ఉంటున్న యూదులు వాళ్ళు సౌలుని చంపేద్దామని అనుకుంటా వచ్చారు. సౌలు క్రైస్తవుల్ని చంపుదామని అనుకున్నాడు. ఇప్పుడు మొత్తం పూర్తిగా తిరిగి వారే సౌలుని చంపేద్దాం అనుకుంటా వచ్చాడు. కానీ ప్రభు చాలా చక్కగా తన్ను అక్కడి నుంచి తప్పిస్తా వచ్చారు. సౌలుకి విషయం తెలిసేటప్పటికి ఆయన వెంటనే అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. వాళ్ళు పట్టణం చుట్టూ ఆ దినాల్లో సైన్యం వచ్చి ముట్టడి వేయకుండా ఒక గోడ కట్టేవాళ్ళు. ఆ గోడ ద్వారం దగ్గర కావలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రాత్రింబవళ్ళు సౌలు ఎప్పుడు బయటకు వస్తాడా, చంపేద్దాం అని ఎదురు చూస్తున్నారు. అయితే ఇది తెలుసుకున్న శిష్యులు సౌలుని గోడ మీద నుంచి ఒక పెద్ద బుట్టలో కూర్చోబెట్టి దించారు. ఇక్కడ గోడ మీద నుంచి అని ఉంటుంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 33వ వచనంలో కిటికీ నుంచి అని ఉంటుంది. అంటే ఇంకో మాటలో ఆ గోడ మీద ఉంటున్న కిటికీ నుంచి తనని కిందకి దించుతా వచ్చారు. ఎప్పుడైతే తనని కిందకి దించుతా వచ్చారో వెంటనే ఈ వ్యక్తి అక్కడి నుంచి బయలుదేరి యెరూషలేము చేరుకుంటా వచ్చాడు. వాస్తవంగా ఈయన గమ్యం యెరూషలేమే. అయితే ఇంతకుముందు యెరూషలేంలో ప్రధాన యాజకుడిని కలిసేవాడు. ఇంతకుముందు యెరూషలేంకి ఎందుకు వెళ్ళేవాడు అంటే ఈ క్రైస్తవులు చెరసాల్లో వేయడానికి వెళ్ళేవాడు. ఇప్పుడు అదే యెరూషలేంకి వెళ్తున్నాడు. కానీ ఇప్పుడు ప్రధాన యాజకుల్ని కలవడానికి కాదు, శిష్యుల్ని కలవడానికి వెళ్తున్నాడు. ఇప్పుడు క్రైస్తవుల్ని చెరసాల్లో వేయడానికి కాదు, తాను స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారి మాటని చెరసాల్లోనికి, చెరసాల అవతల దేశాల బయటకు కూడా తీసుకొని పోవడానికి సౌలు ఈ యెరూషలేంకి వచ్చినట్టు మనం ఇక్కడ చూడొచ్చు. ఈయన వచ్చి అక్కడ ఉంటున్న శిష్యులందరితో కలవడానికి బహు ప్రయత్నం చేశాడు. ఏ శిష్యులనైతే చంపుదామని అనుకుంటా వచ్చాడు, ఎవరిని తీసేస్తే క్రైస్తత్వం కూలిపోతుంది అనుకుంటా వచ్చాడు. ఇప్పుడు సౌల్ని దేవుడు అదే శిష్యులతో జోడిస్తా వచ్చాడు. అయితే ఇప్పుడు వాళ్ళు ఈ సౌల్ని చేర్చుకోవడానికి బహుగా భయపడుతున్నారు. ఎందుకంటే సౌలు హింసకుడని తెలుసు, సౌలు దూషకుడని తెలుసు, ఏ ఉత్తరాలు తీసుకొని దమస్కుకు వెళ్ళాడో కూడా తెలుసు. అందుకే వాళ్ళు సౌలుని ఎట్లన్నా దూరం పెడతా ఉంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో బర్నబా అనే ఒక అద్భుతమైన వ్యక్తి జోక్యం చేసుకున్నాడు. ఈ వ్యక్తి గురించి అంతకుముందు అధ్యాయంలో మనం చూసాం. తనకుంటున్న ఒక పొలాన్ని అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టాడు. ఆదరణ పుత్రుడు అనే ముద్దు పేరుని కూడా ఈ వ్యక్తి పొందుకుంటా వచ్చాడు. ఇలా ఈ వ్యక్తి సౌలు దగ్గరకు వచ్చి సౌలు యొక్క పరిస్థితి అంతా తెలుసుకొని తాను రిస్క్ తీసుకొని తెగించి సౌల్ని శిష్యుల దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. ఒకవేళ ఇది అబద్ధమైతే, సౌలు నిజంగా రక్షించబడకపోతే సంఘానికి ఎంత ముప్పు. ఎందుకంటే శిష్యుల దగ్గరికి సౌలుని తీసుకెళ్ళడం అంత ప్రమాదకరమైంది అనుకోవట్లేదు. అయితే దేవుడు తెగించేవాడు. దేవుడు కొన్నిసార్లు తన ప్రజలను కూడా తెగించాలి అని ఎదురు చూస్తాడు. ఏది పట్టుకోక తెగించగలిగిన స్థితిలోనికి రావాలి. కనుక బర్నబా తెగించాడు. తెగించి ఈ అపోస్తులైన సౌల్ని తాను మిగిలిన అపోస్తుల దగ్గరికి తీసుకుని వెళ్ళి పరిచయం చేసి తన సాక్ష్యం పంచుకుంటా వచ్చాడు. ఇదిగో ఈయన ఎవరు అనుకుంటున్నారు, ఇలాంటి పరిస్థితుల్లో ఈయనకి ప్రభు దర్శనం ఇచ్చాడు. అంతేకాదు ఈయన నిజంగా మారాడనే దానికి రుజువు సువార్త ప్రకటిస్తున్నాడు. బహు ఖచ్చితంగా యేసు ప్రభుకి సాక్షిగా ఉంటున్నాడు. ఈరోజు మన పక్షంగా నిజంగా మనం రక్షించబడ్డాం, పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తున్నాడు అన్న దానికి మొదటి అద్భుతమైన రుజువు మనము విశ్వాసుల సహవాసంను ఆనందిస్తాం.
రెండవది, లేఖనాల్ని పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు రాయిచ్చాడో ఆ దృష్టికోణంతో చూస్తాం. మూడవది, మనం ఎక్కడున్నా శ్రమ అయినా, హింస అయినా, బాధ అయినా, కష్టమైనా మనం ఆయనకి సాక్షిగా ఉంటాం. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తితో ఉన్నప్పుడు ఖచ్చితంగా వ్యక్తిని సాక్షిగా మారుస్తాడు. ఇలా తన సాక్ష్యము అంతా వారికి పంచుకునేటప్పటికీ వారు తనని స్వీకరిస్తా వచ్చారు. అప్పుడు తాను మరలా 29వ వచనంలో అక్కడుంటున్న హెలెనీయులు లేక గ్రీకు దేశస్థులతో వాదిస్తూ వాళ్ళని యేసే దేవుడు అనే మాటని మరలా మరలా రుజువు చేస్తూ ఉంటున్నాడు. దేవుని కుమారుడు అనే ఈ పదం కేవలం అపోస్తుల కార్యములు ఈ ఒక్క అధ్యాయంలోనే కనిపిస్తారు. యేసే దేవుని కుమారుడని గ్రీకు నుంచి వచ్చిన, గ్రీసు దేశం నుంచి వచ్చిన యూదులకి ఆయన పరిచయం చేస్తూ ఉంటున్నాడు. మెట్టుకి వాళ్ళు కూడా తన్ని స్వీకరించుకోలేక చంపేద్దామని అనుకుంటా వచ్చారు. ఎందుకు చంపుదామనుకుంటున్నారు? యేసు దగ్గర నుంచి ఇదే చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళకి సత్యం నచ్చట్లేదో, సత్యం అనుకూలంగా లేదో, వాళ్ళ అభిప్రాయానికి సత్యం వేరుగా ఉందో, వెంటనే వాళ్ళ స్వయాన్ని, వాళ్ళ అభిప్రాయాన్ని చంపడానికి బదులు సత్యాన్ని తీసుకొని వచ్చిన వ్యక్తినే చంపేద్దాం అనుకుంటున్నారు. ఇది దేవుడు అప్పగిచ్చిన వక్రతనం. అంటే ఈ ప్రజల్ని దేవుడు వదిలేశాడు అనే దానికి ఒక భయంకరమైన రుజువు. కనుక సత్యము మనల్ని ఖచ్చితంగా గాయపరుస్తుంది. సత్యము నిఖచ్చితంగా మనల్ని మన అభిప్రాయాల్ని విరోధిస్తుంది. సత్యము కొన్నిసార్లు క్రయంతో వస్తుంది. అయితే మనం సత్యాన్ని చంపే బదులు మనము మనలో సత్యాన్ని ఎదిరించే విషయాల్ని చంపడం చాలా అవసరం. కానీ వీరు సౌల్నే చంపుదామని అనుకుంటా వచ్చారు. ఇది తెలిసి వెంటనే సహోదరులు తన్ని తీసుకొని కైసరియా ప్రాంతానికి తీసుకొని వచ్చి అక్కడి నుంచి తార్సస్కి పంపించేస్తా వచ్చారు. చాలా కాలం ఆయన తన సొంత ఊర్లో ఉంటా వచ్చాడు. ఏం చేశాడో బైబిల్ మౌనంగా ఉంది, కానీ ప్రభుకైతే దగ్గర అవుతా వచ్చాడు. అప్పుడు ఆ ప్రాంతంలో 31వ వచనంలో యూదయ, గలిలయ, సమరియా ఈ ప్రాంతాలంతా సంఘం బహునెమ్మదిని ఆస్వాదిస్తా వచ్చింది. అంటే ఇంకో మాటలో అపోస్తుల కార్యంలో దేవుడు చెప్పిన మాట యెరూషలేం, యూదయ, సమరియా, బూదిగంతముల వరకు. ఇప్పుడు ఈ మూడు ఇప్పటికే 9వ అధ్యాయానికే సంఘం వ్యాపిస్తా వచ్చింది. వాళ్ళు నెమ్మదిని అనుభవిస్తూ వచ్చారు. మిగిలిన అధ్యాయాలకు వచ్చేటప్పటికి బూది గంతాల వరకు కూడా సువార్త వెళ్ళిపోతా వచ్చింది. ఆ నిజమైన సంఘంలో రెండు అద్భుతమైన రుజువులు 31వ వచనం చివరి భాగంలో ఉంటుంది. వాళ్ళు దేవుని భయంలో బ్రతుకుతూ, అంతేకాకుండా పరిశుద్ధాత్మ దేవుని ఆదరణలో బ్రతుకుతూ అనేక వేల మంది సంఘంలో చేర్చబడతా వచ్చారు. ఈ రెండు చాలా ప్రాముఖ్యమైన విషయాలు. ఒక వ్యక్తి ప్రభుతో నడుస్తున్నాడు, ప్రభుకి దగ్గర అవుతుంటే ప్రభు మీద భయం ఏమి తగ్గిపోదు. కానీ ఆయన దగ్గరకు వచ్చి ఆయన ఇంకా బాగా తెలుసుకునే కొలది ఆయన మీద మర్యాదతో కూడిన భయం ఇంకా పెరుగుద్ది. అంతేకాకుండా పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ, శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వీటిలన్నిటి మధ్యలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందుకు తీసుకుని వెళ్ళే ఆ మైలేజ్ని, ఆదరణని మనకి ఇస్తా ఉంటాడు. ఇలా మనం దేవునికి దగ్గరవుతూ సంఘంలో ఒక సాక్షిగా నిలబడిపోవచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, అపోస్తలుడైన సౌలు జీవితం బట్టి నీకు వందనాలు. మా జీవితాల్లో కూడా దేవా, మేము పూర్తిగా నీకు అప్పగించుకున్న వారమే. సత్యం మాకు నచ్చకపోయినా దానికి లోబడే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.